హాయ్ అండి అందరికీ, welcome back to middle class vlogs. ఎలా ఉన్నారు మీరు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సరే, ఈరోజు కార్తీక పురాణంలోని ఇరవై ఏడవ అధ్యాయానికి వచ్చేసినాము. ఇరవై ఏడవ అధ్యాయం ఏంటి అంటే దుర్వాసుడు అంబరీషుని ఆశ్రయించుట. మరల అత్రి మహాముని అగస్త్యునకిట్లు వచించెను. కుంభ సంభవ, ఆ శ్రీహరి దుర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకనూ ఇట్లు చెప్పెను. ఓ దుర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధంగా ఆ పది జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారం ఎత్తుట కష్టము కాదు. నీవు తపస్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను. కావున అందులకు నేను అంగీకరించి తిని. బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందులకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివ్రతుడై ప్రాయోపవేశ మొన మొనర్పనెంచినాడు. ఆ కారణము వలన విష్ణుచక్రము నిన్ను బాధింపబోనెను. ప్రజారక్షణమే రాజధర్మం గాని ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులు బ్రాహ్మణులే శిక్షించవలెను. ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన ఆ బ్రాహ్మణుని బ్రాహ్మణుడు తప్ప మరెవరిని ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే పాతకము లేదు. విప్రుని హింసించువాడును హింసింపచేయువాడును బ్రాహ్మణ హంతకులకి న్యాయశాస్త్రములు ఘోషించుచున్నవి. బ్రాహ్మణుని సిగబట్టి లాగిన వాడును, కాలుతో తన్నిన వాడును, విప్రద్రవ్యమును హరించువాడును, బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమినవాడును, విప్ర పరిత్యాగమునరించిన వాడును బ్రహ్మహంతకులే అగుదురు. కావున ఓ దుర్వా దుర్వాస మహర్షి, అంబరీషుని గురించి తపస్శాలి విప్రో విప్రోత్తముడగు దుర్వాసుడు నా మూలమున ప్రాణ సంకటం పొందుచున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడైతినే అని పరితాపం పొందుచున్నాడు. కాబట్టి నీవే వేగమే అంబరీషుని కడకేగుము. అందువలన మీవు భయ మీ ఉభయులకు శాంతి లభించును అని విష్ణువు దుర్వాసునకు నచ్చజెప్పి అంబరీషుని వద్దకు పంపెను. ఇట్లు స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమునందలి సప్తవింశోధ్యాయము ఇరవై ఏడవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఇది అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. దాంతోపాటు ఒక చిన్న కామెంట్ పెట్టండి. దాంతోపాటు కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఆ మహాశివుడి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.